వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియకు శ్రీకారం చుడుతూ కొందరిని పక్కకు మారుస్తూ, కొందరిని పక్కకు పెడుతూ, ఎమ్మెల్యేలను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా తన క్యాల్కులేషన్స్ ప్రకారం ముందుకెళ్తున్న క్రమంలో టికెట్లు ఇవ్వని అసంతృప్తులు ఎవరైనా కాసిన్ని అసంతృప్త వ్యాఖ్యలు చేసినా లేదా ఎదుటి పార్టీ వాళ్ళతోటి టచ్లోకి వెళ్ళినా అబ్బో తెలుగుదేశం పార్టీ మీడియా దాన్ని పుంకాను పుంకాలుగా రాసుకుంటూ వచ్చి, అండ్ చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా వాళ్ళను వాడుకొని పక్కన పెట్టేశారు, వీళ్ళను వాడుకొని వదిలేశారు అని చెప్పి ఓపెన్గా స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు, ఓపెన్గా కమెంట్ చేసినప్పుడే మనం మాట్లాడుకున్నాం. సరే వీళ్ళకి అర్థమవుతుందా లేదా, ముందుంది ముసళ్ళ పండుగ, జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు కోసం చూస్తూ ఉన్నారు వీళ్ళు. మరి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టినప్పుడు మరి ఇప్పుడు ఇంతవరకు వీళ్ళ కోసం పనిచేసిన వాళ్ళను మీరు వీళ్ళు పక్కన పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా. జనసేన నాకు ఇచ్చిన చోట టీడీపీ ఏం చేయాలి? వైసీపీ నుంచి ఎవరైనా అసంతృప్తులు వెళ్తే వాళ్ళని తీసుకొని టికెట్లు ఇస్తే మరి అప్పటి వరకు అక్కడ టీడీపీ కోసం పనిచేసిన వాళ్ళని ఏం చేయాలి? రకరకాలుగా ముందుంది ముసళ్ళ పండగ, ఓ పెద్ద పెద్ద స్పేసులు పెట్టుకోండి బ్యానర్ హెడ్డింగ్లకు రాసుకునేటివి చాలా ఉన్నాయని, అఫ్ కోర్స్ వాళ్ళు రాసుకోరు అనుకోండి అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇంకా వాళ్ళ సీట్ల పంపకాలు అనే సినిమా మొదలే కాలే, ఇప్పుడు పొత్తుకు సంబంధించిన పేర్లు పడుతున్నాయి అంతే, ఇంకా సినిమా ఒక రీల్ కూడా మొదలవ్వాలే. అప్పుడే మనం చూసాం నిన్న సాయంత్రం నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ ముద్రబోయిన వెంకటేశ్వరరావు తానైతే పాపం కన్నీరు మున్నీరు కన్నీటి పర్యంతం అయిపోయారు. అసలు ఓపెన్గా కార్యకర్తల సమక్షంలోనే విధంగా అసలు గుక్కబెట్టి ఏడవడమే. ఎందుకని వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి అక్కడ వాళ్ళు ఆయనకు టికెట్ ఇవ్వము అని అంటే టీడీపీలోకి వచ్చారు. ఆయన కోరుకున్న చోట టికెట్ ఇవ్వమంటే టీడీపీలోకి వచ్చిన తర్వాత ఆయనకు నూజివీడు టికెట్ ఇస్తున్నారు అని టీడీపీ మీడియా బ్రేకింగ్ చేస్తుంది. పార్థసారథి వెళ్ళి నూజివీడులో పని ప్రారంభించారు, ప్రచారం. అక్కడ ఉన్న టీడీపీ నాయకులతోటి ఆయన సమావేశమై నా గెలుపుకు సహకరించండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. నూజివీడు టీడీపీ నుంచి పార్థసారథి పోటీ చేస్తాడని చెప్పి టీడీపీ మీడియా డిక్లేర్ చేసి ఇంత జరుగుతున్న వాళ్ళ పార్టీ ఎక్కడే కూడా ఇవన్నీ జస్ట్ రూమర్స్ మాత్రమే అయితే చెప్పలేదు. సో ఈ క్రమంలో అక్కడ ఇన్ఛార్జ్గా ఉండి అక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి ముద్రబోయిన, అరే నన్ను అడగలేదు, నా నా క్లారిఫికేషన్ అడగలేదు, నేను మధ్యలో మొన్న ఒకసారి అడిగాను ఏమండి నా పనితీరు బాగుందా బాగలేదా, బాగలేకపోతే మీరు మార్చుకోవచ్చు అని అడిగితే లేదు, ఎవ్రీథింగ్ is all right, నువ్వు బాగా పనిచేస్తున్నావు అన్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా నేను పనిచేస్తూ ఉంటే నా ప్రమేయం లేకుండా ఆయన టీడీపీ నాయకులు కలిసి నాదే టికెట్ నాకు ఇస్తున్నారు, చంద్రబాబు చెప్పారు నా గెలుపుకు సహకరించండి అని చెబితే మరి నేనేం కావాలి అని చెప్పి ఒకటే ఏడుపు, ఓపెన్గానే ఒకటే ఏడుపు, జస్ట్ ట్రైలర్ మాత్రమే.
ఇంకా ఇది ఒక నియోజకవర్గం మీద మాత్రమే కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన భావోద్వేగం అనేది ఇంపాక్ట్ చూపెడుతుంది కదా టీడీపీ క్యాడర్లు, వాళ్ళ నాయకులు. టికెట్ రాని వాళ్ళ పరిస్థితి అంతా ఇలాగే ఉంటుందిగా. అసలు ఫ్యూచర్ ఇలా ఉంటుంది అని కూడా వీళ్ళు అంచనా వేసుకోలేరా? జగన్ వాళ్ళకు టికెట్ వాళ్ళు వాడుకొని టికెట్ ఇక్కడ వదిలేశారు, వాడుకోలే, వాళ్ళని ఎమ్మెల్యేలను చేశారు, వాళ్ళని మినిస్టర్లను చేశారు. వాడుకోవడం ఏముంది, ఎమ్మెల్యేలు చేశారు, మినిస్టర్లను చేశారు. నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి జగన్ గారి క్యాలిక్యులేషన్స్లో, ఈక్వేషన్స్లో వాళ్ళు ఫిట్ గారు అనుకున్నప్పుడు పక్కకు మార్చారు, లేదంటే పక్కకు పెట్టారు. అది ఆయన పొలిటికల్ స్ట్రాటజీ. మీకు ఎందుకు ఆ సామి అని ఎన్నిసార్లు అన్నానో నేను. మరి ఇప్పుడు మీ వాళ్ళు ఏడుస్తున్నారు గుక్కబెట్టి, వాళ్ళకి చెప్పండి సమాధానం, వాడుకొని పిండేసి వదిలేశారని. కేశినేని నాని చెప్పారు, వాడుకొని పిండేసి వదిలేశారని, నా డబ్బులంతా అయిపోయాయని. ఆ వాడకం అంటే అది, వాళ్ళ దగ్గర డబ్బులంతా అయిపోయి ఖర్చు పెట్టేసుకొని విచ్చలవిడిగా వీళ్ళని ఎమ్మెల్యేలను, మినిస్టర్లను, ఎంపీలు చేసి తర్వాత టికెట్ వేయకపోతే వాడుకోవడం అంటారా చంద్రబాబు గారు? మరీ కామెడీ. మరి ఇప్పుడు వీళ్ళు గుక్కపెట్టి ఏడుతున్నారు స్వామి. మరి వీళ్ళకు ఇది జస్ట్ ట్రైలర్, మీరు పోండి సినిమా ఎంత ఉందో అప్పుడు తెలుస్తుంది. ఎన్ని రకాల పార్టీ కార్యాలయాలు తగలబెట్టే పరిస్థితి వస్తుందో, ఎన్ని దగ్గరలా ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి వస్తుందో, సొక్కాలు చించుకుంటారో, ఇవన్నీ జరుగుతాయి. మీరు చూస్తూ ఉండండి.